హాయ్ ఫ్రెండ్స్, మన వెంకట సాయి జ్యువెలరీలో ఈ రోజు నేను చూపించబోయే ఐటమ్ చెవి కమ్మలు. మీకు డిజైన్ వారీగా ఒక్కొక్కటి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా అన్ని కమ్మలు మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. And starting price hundred rupees నుంచి మీకు స్టార్ట్ అవుతుంది.
మా స్టార్టింగ్ మీకు చిన్నపిల్లలకి ఆ రింగులు చూపిస్తున్నాను. స్కూల్కి వెళ్ళే పిల్లలకి మామూలుగా స్కూల్కి వెళ్ళేటప్పుడు మనం మామూలుగా వేస్తాం కదా, ఆ రింగుల్లో మీకు మోడల్స్ చూపిస్తాను. ఇది వచ్చేసి గోల్డ్ షేడ్ వస్తుంది మీకు, గోల్డ్ బఫ్ షేడ్ వస్తుంది. చిల్డ్రన్స్ లమ్మ చిన్న స్టడ్స్, ఇవి చిన్న పిల్లలకి స్టడ్స్. దాంట్లో మోడల్స్ చేస్తున్నాను ఇప్పుడు. నెక్స్ట్ వచ్చేసి ఇది మా స్టడ్స్లో మోడల్స్ మీకు. కలర్స్ కూడా ఉంటాయి ఇందులో, కలర్స్ కూడా అవైలబుల్ మీకు. మధ్యలో స్టోన్ వచ్చేసి కెంపు వస్తుంది స్టోను, ఇది అమెరికన్ డైమండ్ వస్తుంది. స్టోన్స్ అన్ని రియల్స్ వస్తాయి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక స్టడ్స్లో ఇది ఒకటి, ఇది రూబీ, ఇది అమెరికన్ డైమండ్, ఇది గోల్డ్ గోల్డ్ కలర్ స్టోన్ వస్తుంది. చిల్డ్రన్స్లోనే ఇవి రింగ్స్లో మోడల్స్ అమ్మా. ఇదో చూపిస్తున్నాను కదా, రింగ్ వచ్చి కింద బుట్ట వస్తుంది. ఇది వచ్చి స్టోన్ మోడల్, స్టడ్ మోడల్ వచ్చి చిన్న హ్యాంగింగ్ వస్తుంది. ఇది మరీ చిన్న పిల్లలకి చిన్న చిన్న రింగ్స్ మా. ఇవి వీటిని మీరు సైడ్ పెట్టుకుంటారు కదా, కమ్మ సైడ్ కమ్మలు అంటారు కదా, అట్లా కూడా యూజ్ చేసుకోవచ్చు వీటిని. ఇది వచ్చేసి ఇది స్టోన్స్లోనే కింద హ్యాంగింగ్ వస్తుంది, అమెరికన్ డైమండ్స్లోనే. బయటలో చూపిస్తున్నాను నేను. దీంట్లో వీటిల్లో చాలా బోల్డ్ అండ్ మోడల్స్ ఉన్నాయి. ప్రస్తుతానికి నేనైతే మోడల్స్ చూపిస్తున్నాను మీకు.
నెక్స్ట్ ఐటమ్ మా మ్యాట్ ఫినిష్. ఇది పుట్టకమ్మలు, దేని మీదకైనా మ్యాచ్ అవుతుంది. మిక్స్ అండ్ మ్యాచ్ కలర్సే చూపిస్తున్నాను నేను.
కొత్త ఐటమ్ ఇది, టూ డేస్ అయింది వచ్చి. డాన్సింగ్ డాల్స్ చూడండి. ఈ పైన వచ్చేసి ఎమరాల్డ్స్, కింద వచ్చేసి రూబీస్ వస్తాయి. దీంట్లో టూ కలర్స్ వస్తాయి మా. ఇక్కడ ఇది రూబీస్ వచ్చి ఇది ఎమరాల్డ్ వస్తుంది, ప్లస్ ఇది వచ్చేసి ఫుల్ వైట్ వస్తుంది మీకు డాన్సింగ్ డాల్స్. దీంట్లో చిన్న సైజ్ కూడా ఉంది. ఇప్పుడు మీకు సీజెడ్ మోడల్స్లో చూపిస్తున్నానమ్మా. సీజెడ్ మోడల్స్లో సీజెడ్స్ రూబీస్ ఇది. అండ్ ఇది కూడా కిందది కూడా సీజెడ్స్ రూబీస్. మీకు చాలా ఎంత హెవీగా కావాలన్నా ఉన్నాయి మా దగ్గర. ఇవి వచ్చి ఓన్లీ మీకు తెలుసు కదా, నెక్ ఏమీ వేసుకోకుండా ఓన్లీ చెవికి మాత్రమే పెట్టుకుంటారు. ఆ స్టైల్లో ఇవి చాలా మోడల్స్ ఉన్నాయి. నేను మోడల్కి ఒకటి రెండే చూపిస్తున్నాను మీకు.
ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు బుట్టల్లో మోడల్స్ చూపిస్తున్నాను. ఇది వచ్చేసి మీకు కింద పచ్చ కెంపు వస్తుంది హ్యాంగింగ్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ప్లెయిన్, ప్లెయిన్లో చిన్న సైజు నుంచి మీకు నేను చూపిస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి ప్లెయిన్లో ఇది బుట్ట మోడల్ మా. ఇది వచ్చేసి పైన వచ్చేసి బ్లాక్ స్టోన్ వస్తుంది. దీంట్లో టూ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
మరి దీంట్లోనే బుట్ట స్టైల్ మారుతుంది మీకు, కీన్గా అబ్జర్వ్ చేయండి. అండ్ పైన వచ్చేసి లక్ష్మీదేవి వస్తుంది. అండ్ దాంట్లోనే ఇంకో మోడల్ మా, ఇంకో మోడల్ ఎమరాల్డ్స్ వస్తుంది, ఎమరాల్డ్స్ తోటి. బుట్టల్లోనే ఇంకొక మోడల్ మా, ఇది ఫుల్ రూబీస్ వస్తుంది. కింద హ్యాంగింగ్స్ వచ్చేసి మీకు ముత్యాలు వస్తాయి. ఇందాక నేను చూపించాను కదా పెద్ద బుట్టలు అని చెప్పేసి, దాంట్లోనే మీకు.
మీకు సీజెడ్స్లోనే చాంద్ బాలి అమ్మ, ఇది చాంద్ బాలి అంటారు. దీంట్లో పచ్చ కెంపు కింద బుట్ట వస్తుంది. అండ్ ఇది కూడా చాంద్ బాలీలో ఇది ఒక మోడల్ ఇది. అండ్ ఈ చాంద్ బాలీలో ఇంకొక మోడల్.
కెంపుల్లోనే ఇంకొక మోడల్, కొద్దిగా పెద్దగా వస్తుంది బుట్ట. మీకు రూబీస్ కింద హ్యాంగింగ్ వచ్చి పర్ల్స్ వస్తుంది. ఇది వచ్చి యాంటిక్ మోడల్ వస్తుంది మీకు. రూబీస్ కెంపులు ప్లస్ సీజెడ్స్ తోటి వస్తుంది. ఒక్కొక్కటి యూనిక్ మోడల్ ఉంటుందమ్మా. ఒక మోడల్కి మోడల్కి అసలు టచే ఉండదు చూడండి మీరు.
ఇది నెమలి స్టైల్ మా, మొత్తం ఎమరాల్డ్స్ వస్తుంది. ఇది కూడా చూడండి, ఇది ఎంత బాగుందో చూడండి. పైన నెమలి వచ్చి నెమలి నెమలి పింఛం వచ్చింది. కింద వచ్చి రూబీస్ హ్యాంగింగ్ వచ్చి పర్ల్స్ వస్తాయి మీకు.
చాంద్ బాలీలోనే మీకు ఇంకొక త్రీ మోడల్స్ చూపిస్తున్నాను. ఇది వచ్చి కెంపు అమెరికన్ డైమండ్స్, కింద బుట్ట, దానికి హ్యాంగింగ్ హ్యాంగింగ్ పర్ల్ వస్తుంది. అండ్ ఇది వచ్చి ప్లెయిన్ కెంపులు వస్తాయి చాంద్ బాలియే, కింద వచ్చి పర్ల్ వస్తుంది. అండ్ దీంట్లో మీకు కింద బాల్ బాల్ పర్ల్ వద్దు బాల్ కావాలి అంటే కూడా మేము దాన్ని కూడా కస్టమైజ్ చేస్తాం. మీకు ఎట్లా కావాలంటే అట్లా చేస్తాం. ఇది చూడండి, ఇది కూడా యూనిక్ మోడల్. పైన చాంద్ బాలి పైన ఫ్లవర్ ఉంది, ఫ్లవర్లో రూబీ వచ్చింది. ఏ సెట్ మీదకైనా మీకు గ్రీన్ పింక్ కామన్ కాబట్టి ఏ సెట్ మీదకైనా మీకు అందంగా ఉంటుంది.
నెమలిలోనే ఇంకొక మోడల్ అమ్మ ఇది. కెంపు పచ్చ వస్తుంది. నెమలి చూడండి ఎంత అందంగా ఉందో. దాని కింద వచ్చేసి మీకు హ్యాంగింగ్ వస్తుంది, రూబీ హ్యాంగింగ్ వస్తుంది. అండ్ కింద వచ్చేసి ఇది ఫ్లవర్ ఫ్లవర్ బుట్టలు, మీకు ఎమరాల్డ్స్ వస్తుంది పైన, కింద రూబీస్ అండ్ కింద సీజెడ్స్ వస్తాయి మీకు.
స్టడ్స్లో పెద్ద వాటి నుంచి చూపిస్తాను నేను ఇప్పుడు. స్టడ్స్లో ఇది సీజెడ్స్, సీజెడ్స్ తోటి పెద్దవాళ్ళకి బాగుంటుంది, ఎనీ నెక్లెస్కి సూట్ అవుతుంది సీజెడ్స్ తోటి. రౌండ్ ఓవెల్ షేప్ వస్తుంది మా, ఓవెల్ షేప్ వస్తుంది. అండ్ దీని తర్వాత స్టడ్ వచ్చి ఇది కొత్త ఐటమ్ మా, కొత్తది మొన్నే ఒక వన్ వీక్ అయింది వచ్చి. దీంట్లో కలర్స్ వస్తాయి మీకు. కింద వచ్చేసి ప్లెయిన్ వస్తుంది, ప్లెయిన్ దాని చుట్టూ వచ్చి సీజెడ్స్ రౌండ్ ఇచ్చాడు. పైన స్టడ్ వచ్చి మీకు బ్లాక్ వస్తుంది. దీంట్లో కలర్స్ ఉన్నాయి, red, green, black, three colours available. And ఇందాక మీకు చూపించాను కదా సీజెడ్స్లోనే ఇది ఇంకొక మోడల్. సీజెడ్స్లో రూబీస్ అండ్ ఎమరాల్డ్స్ తోటి అదే ఓవల్ షేప్ వస్తుంది. చెవుకు పెట్టుకుంటే దాని అందం తెలుస్తుంది మా. ఇది కూడా మీకు ప్రతి మిక్స్ అండ్ మ్యాచ్, ప్రతి దాని మీదకి మ్యాచ్ అవుతుంది. ఒక వన్ వీక్ అయింది వచ్చి కూడా. ఇందులో వచ్చి టూ కలర్స్ వస్తాయి, గ్రీన్ వస్తుంది అండ్ పింక్ వస్తుంది. పింక్ అంటే రూబీస్, గ్రీన్ అంటే ఎమరాల్డ్స్. అండ్ ఇది వచ్చేసి తామరాకు మోడల్ వస్తుంది. పైన వచ్చేసి రెండు రెండు ఇచ్చాడు, రెండు కొంచెం ఇచ్చాడు అంతే ఎమరాల్డ్స్. మధ్యలో ప్యూర్ పర్ల్ వస్తుంది మీకు, ప్యూర్ పర్ల్ వస్తుంది. డిజైన్ చూడండి ఎంత బాగుంది అసలు. అండ్ దీంతో పాటు ఇంకోటి చూపిస్తున్నాను మీకు, ఎమరాల్డ్ అండ్ రూబీస్తో పెద్దవాళ్ళు పెట్టుకునే కమ్మలు. పెద్ద అందరూ పెట్టుకుంటున్నారులేండి ఇప్పుడు.
స్టడ్స్లోనే ఇంకో మోడల్ మా, ఇది ప్యూర్ పర్ల్తో తయారవుతుంది. ఇది ప్యూర్ పర్ల్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది సీజెడ్స్ అండ్ రూబీస్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ప్యూర్ పర్ల్ విత్ రూబీస్. దీంట్లో రెండు కలర్స్ వస్తాయి, రూబీస్ వస్తుంది, పచ్చలు వస్తుంది. దీంట్లో కూడా పింక్ వస్తుంది. అండ్ ఇది రెడ్ నేను చూపించేది. ఇది ప్యూర్ పర్ల్ వస్తుంది మా. స్టడ్స్లో ఇంకో మోడల్ చూపిస్తున్నాను మా. ఇది రూబీస్తో ఉంది, రూబీస్తో ఇది ఒక మోడలు. అండ్ రూబీస్ తోటే ఇంకొక మోడలు. ఇది వచ్చేసి రూబీస్ ప్లస్ ఎమరాల్డ్ వస్తుంది. ఇంకోటి చూపిస్తాను. ఇది వచ్చేసి ఇలా వస్తాయి, గోల్డ్ లాగే మళ్ళీ చుట్టూ వస్తుంది మీకు వెనకాల. దీంట్లోనే ఇంకా మోడల్స్ చూపిస్తాను నేను. అన్కట్ అమెరికన్ డైమండ్స్, ఇది అన్కట్ అమెరికన్ డైమండ్ స్టడ్స్. ఇది వచ్చి సీజెడ్స్ వస్తుంది, సీజెడ్స్లో వైట్. అండ్ ఇది ఫ్లవర్ మోడలు సీజెడ్స్.
సీజెడ్స్లోనే ఇంకొక మోడల్ మా ఇది సీజెడ్స్లో. ఇది కూడా కొత్త మోడలు, మీరు క్లీన్గా అబ్జర్వ్ చేయండి. పచ్చల్లోనే ఫ్లవర్ మోడల్. ఇందాక మీరు కెంపుల్లో చూసారు కదా, ఇది పచ్చలు, ఇది పచ్చలు కెంపు. ఇది కూడా కొత్త మోడల్ మా సీజెడ్. అన్ని కొత్త మోడల్సే ఉన్నాయి మా దగ్గర, అన్ని న్యూ. ఇప్పుడు మీరు చూసేది కూడా ఫ్రెష్ స్టాక్ చూస్తున్నారు మీరు ఇప్పుడు. Hangings C Zs and sea green, ఇది సీ గ్రీన్ సీజెడ్ మా. ఇది అసలు రేర్ కలర్ మీకు. ఇందులో త్రీ కలర్సే వచ్చాయి, pink, sea green, sea blue మాత్రం వచ్చాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక హ్యాంగింగ్ మీకు రూబీస్ అండ్ సీజెడ్స్.
ఫ్లవర్ మోడల్ వచ్చింది, కింద వచ్చేసి డ్రాప్ మోడల్ వచ్చింది మీకు హ్యాంగింగ్. ఇది వచ్చేసి రూబీస్లోనే మీకు హ్యాంగింగ్ బుట్ట టైప్లో వచ్చింది చూడండి. కింద చూడండి, కింద మోడల్ ఇచ్చాడు మీకు, రింగ్ మోడల్ ఇచ్చాడు మళ్ళా. ఇది కూడా కొత్త మోడలేనమ్మా, మన షాప్లో అన్నీ యూనిక్గా ఉంటాయి.
నెక్స్ట్ అమ్మా యాంటిక్లోనే మీకు ఇంకో మోడల్ చూపిస్తున్నాను. ఇందాక చూసిన పెద్ద సైజు కదా, ఇది మీడియం సైజ్ వస్తుంది. దీంట్లో చిన్న సైజు కూడా ఉన్నాయి. నేను కొంచెం మోడల్కి కొన్ని కొన్ని చూపిస్తున్నాను. మీరు షాప్ విజిట్ చేస్తే ఇక్కడ మోడల్స్ అన్నీ మీకు తెలుస్తాయి. బోల్డ్ మోడల్స్ ఉన్నాయి, మీకు తగిన ప్యాటర్న్లో దొరుకుతాయి. ఇది వచ్చేసి మీకు మధ్యలో సీజెడ్ ఇచ్చాడు, కింద వచ్చేసి as usual Mona Lisa beads with pearls ఇచ్చాడు. దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయమ్మా. అండ్ ఇంకోటి వచ్చేసి ఇందాక చెప్పాను కదా మ్యాట్ ఫినిష్, మీకు మ్యాట్ అండ్ గోల్డ్ ఫినిష్లో ఇది న్యూ ఐటమ్ వచ్చేసి పింక్ వస్తుంది, లైట్ పింక్ వస్తుంది. అండ్ విత్ సీజెడ్స్, కింద వచ్చేసి గోల్డ్ బాల్స్ అండ్ పర్ల్స్ వస్తుంది హ్యాంగింగ్స్. దీంట్లో కూడా చాలా మోడల్స్ ఉన్నాయి. ఇది నెమలి మోడల్లోనే హ్యాంగింగ్ మా, నెమలి మోడల్లో హ్యాంగింగ్. మీకు as usual emeralds, C Zs, pearls ఇచ్చాడు. ఇది చెవికి పెట్టుకుంటే చాలా అందంగా ఉంటుంది. మీకు ఇక్కడ అర్థమవుతుంది కదా, రౌండ్ ఇచ్చాడు, ఇలా రౌండ్గా ఇచ్చాడు. దాని తర్వాత కింద బొట్టు ఇచ్చాడు. ఇది కూడా రన్నింగ్ స్టైల్ మా ఇప్పుడు. అండ్ వచ్చేసి ఇది వచ్చేసి స్టడ్స్లోనే ఇది టూ వెరైటీస్ వచ్చాయి.
ఇది దీంట్లో ఎమరాల్డ్స్, రూబీస్ వస్తాయి. ఇది వచ్చేసి మిక్స్ అండ్ మ్యాచ్ కలర్, మీకు అన్ని కలర్స్ వస్తాయి దీంట్లో. ఎనీ శారీకి మీద మీకు మ్యాచ్ అయిపోతుంది అనమాట. ఇది వచ్చేసి ప్లెయిన్ మా పెద్దవాళ్ళకి పెట్టుకుంటారు కదా ప్లెయిన్. దీంట్లో కూడా చాలా మోడల్స్ ఉన్నాయి. ఇప్పుడు నేను మోడల్ మాత్రం ఒకటి మాత్రమే చూపిస్తున్నాను. బుట్టల మోడల్స్ చూపిస్తున్నాను నేను. స్మాల్ సైజ్ నుంచి ప్లెయిన్ బుట్టలు. ఇది ఒక మోడల్ మా, ఇది ఒకటి పంజరం లాగా వస్తుంది, కింద రౌండ్, పంజరంలోనే రౌండ్ వస్తుంది. అండ్ ఇది ఒక మోడల్ మళ్ళీ దీంట్లో ఇంకొక మోడల్ ఇస్తానండి. ఇదిగో ఇది ఒక మోడల్ వస్తుంది. మోడల్ మోడల్ మీకు ఏ సంబంధము ఉండదు అసలు, అన్నీ యూనిక్ మోడలే, అంతా న్యూ స్టాక్, ఫ్రెష్ స్టాకే. ఇది ఒక మోడల్. దీంట్లో స్మాల్ సైజ్ నుంచి మీకు లార్జ్ సైజ్ దాకా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ ఇదిగోండి, ఇదొక స్టైలు, ఇది కూడా ఇదొక స్టైలు, చిన్న వాటిల్లో ఇదొక ఇదొక మోడలు. స్టడ్స్లోనే నేను చూపిస్తున్నాను ఇప్పుడు. ఇది ప్లెయిన్, ఇందాక స్మాల్ సైజ్ చూపించాను కదా, ఇది బిగ్ సైజ్ అనమాట. ఇది ఇలాగే మీకు మళ్ళీ చుట్టూ వస్తుంది. దీంతో దీని తర్వాత మీకు చూపించేది ఏడు రాళ్ళ కమ్మలు అనమాట. దీంట్లో కలర్స్ ఉన్నాయి, వైట్, గ్రీన్, రెడ్, బ్లూ, అన్ని కలర్స్ ఉన్నాయి. ఇది వచ్చి పచ్చలు, ఇది వచ్చి బ్లూ కలర్ స్టోన్స్తో వచ్చింది. దీంట్లో చాలా కలర్స్ ఉన్నాయి. ఈ చిట్ల చిన్న ప్లెయిన్ స్టడ్స్ కూడా దొరుకుతాయి మనకి మీ దగ్గర. స్టడ్స్లోనే ఇంకొక మోడల్ మా ఇది ఓవెల్ షేప్ వస్తుంది మీకు. ఓవెల్ షేప్ వచ్చి మధ్యలో రూబీస్ వస్తాయి అన్నమాట, ఓవెల్ షేప్. అండ్ ఇంకొక స్టైల్ చూపిస్తాను. ఇది పాత స్టైలే ఇది, కానీ ఇప్పుడు మళ్ళీ లేటెస్ట్గా మూవ్ అవుతుంది. మీకు వచ్చి మొత్తం ఇది వచ్చేసి సీజెడ్స్ వచ్చి మధ్యలో బ్లాక్ స్టోన్ వస్తుంది, కింద వచ్చి అంతా గోల్డ్ బాల్ హ్యాంగింగ్స్ వస్తుంది. దీంట్లో కొంచెం పెద్ద సైజు చూపిస్తున్నాను ఇప్పుడు ఇంకోటి. ఇంత సీజెడ్స్ మీకు చిన్న ఇలా హ్యాంగ్ అవుతుంది అనమాట, ఇలా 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 హ్యాంగ్ అవుతుంది. దానికి వచ్చేసి గోల్డ్ బాల్స్ వస్తాయి. ప్రతిదీ డిఫరెంట్ స్టైల్లో ఉంటుంది. స్టడ్స్లోనే సీజెడ్స్ తోటి మా ఇది మాత్రం బుషెస్ వస్తాయి. అండ్ దీంట్లో ప్యూర్ పర్ల్ తోటి చిన్న పిల్లలకి ప్యూర్ పర్ల్ తోటి మీకు చిన్న స్టడ్స్. దీంట్లో బోల్డ్ రకాలు ఉన్నాయి, నేను కొంచెమే చూపిస్తున్నాను ఇప్పుడు, శాంపిల్కి మాత్రమే చూపిస్తున్నాను మీకు నేను. ఇది వచ్చేసి మీకు పర్ల్ వస్తుంది, చుట్టూ సీజెడ్స్ వస్తాయి. అండ్ ఈ స్టడ్స్లో చాలా రకాలు ఉన్నాయి, అన్ని కొత్త మోడల్సే ఉన్నాయి. అండ్ మీకు ఇప్పుడు హ్యాంగింగ్ చూపిస్తాను. హ్యాంగింగ్ అంటే ఎట్లాగంటే ప్రెస్సింగ్ హ్యాంగింగ్ మా, ప్రెస్సింగ్ హ్యాంగింగ్ ఇది ఇలా వస్తుంది వెనకాల, చిన్నపిల్లలకి ప్రెస్సింగ్ హ్యాంగింగ్ అన్నమాట. దీంట్లో మోడల్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి మీకు మోనాలిసా బీడ్ వస్తుంది విత్ సీజెడ్స్ అండ్ ఎమరాల్డ్స్, పైన వచ్చి చిన్న రూబీ ఇచ్చాడు. హ్యాంగింగ్లోనే ఇది ఒక మోడల్ అమ్మ, రూబీస్, ఎమరాల్డ్స్, సీజెడ్స్, కింద హ్యాంగింగ్ వచ్చేసి పర్ల్ ఇచ్చాడు మీకు, కింద పర్ల్ ఇచ్చాడు.
అండ్ నీకు ఇంకోటి మోడల్ చూపిస్తున్నాను. ఇది లేటెస్ట్ వచ్చింది. దీన్ని వచ్చేసి పైన పీకాక్ పింఛం మోడల్ ఇచ్చాడు, కింద వచ్చేసి లక్ష్మీదేవి ఇచ్చాడు. మ్యాట్ ఫినిష్ వస్తుంది మీకు హ్యాంగింగ్. అండ్ సీజెడ్స్ మధ్యలో సీజెడ్స్ మీకు ఎమరాల్డ్స్ ఇచ్చాడు. కింద హ్యాంగింగ్స్ వచ్చేసి పర్ల్స్ ఇచ్చాడు మా. ఈ డిజైన్ డిజైన్కి ప్యాటర్న్ ప్యాటర్న్కి మారిపోతూ ఉంటాయి మీకు అన్ని కొత్త మోడల్స్ అమ్మా. మన వెంకట సాయి జ్యువెలరీలో మీకు స్టార్టింగ్ చిల్డ్రన్ రింగ్స్ దగ్గర నుంచి, స్టడ్స్ దగ్గర నుంచి, అండ్ పిల్లలవి మీకు ప్రెస్సింగ్ కమ్మల దగ్గర నుంచి, బుట్టలు, ప్లెయిన్ బుట్టలు, స్టోన్ బుట్టలు, వచ్చి స్టడ్స్, స్టోన్ స్టడ్స్, ఏడాల కమ్మలు, నెమలి పింఛము, ఇవన్నీ కలిపి ఇవన్నీ మీకు తక్కువ ధరలో రీజనబుల్ ప్రైస్లోనే దొరుకుతాయి. అండ్ ఆల్సో మీకు స్టార్టింగ్ ఫ్రమ్ హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది.